Gangadhar గారు నమస్కారం.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆ హోదాలో ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిని కూడా అందరి రాజధాని, దాన్ని కమరావతి అంటూ ఆ కులం మీద ఎక్కువ విద్వేషం చెందుతా ఉన్నారు. అంటే ఎందుకు టీడీపీకి ఆ సామాజిక వర్గం ఎక్కువ బలాన్ని ఇస్తుందనా, సపోర్ట్గా ఉన్నారనా, అసలు ఆ కులం మీద ఎందుకు ఆయన విద్వేషం చెబుతున్నారు? దీని పట్ల మీ స్పందన ఏంటి?
ఓకేనండి. తెలుగుదేశం వైసీపీ అనే దాని లెక్కలో చూడట్లేదు. ఎందుకంటే అసలు తెలుగుదేశం అండ్ వైసీపీ ఈ పార్టీలు లేని కాలంలోనే చూస్తే అప్పట్లో పుచ్చలపల్లి సుందరయ్య గారు తన బుక్లో రాశారు, ఎవరైనా కానీ రాజధానిని విజయవాడ ఈ మధ్యలోనే పెడతారు, ఎందుకంటే రాష్ట్రం మధ్యలో ఉంటుంది కాబట్టి. కానీ కేవలం కుల విష ప్రచారాలు చేసి ఒక కులం మీద ద్వేషంతో ఇక్కడ నుంచి లేకుండా చేశారు అని అనేసి పుచ్చలపల్లి సుందరయ్య గారే రాశారు అప్పుడే. అప్పటికి తెలుగుదేశం వైసీపీ ఏమీ లేవు. అలాగే పుచ్చలపల్లి సుందరయ్య గారు రెడ్డి కులస్తులు ఆయన. సో దీన్ని బట్టి ఏంటంటే ఇది రెండు పార్టీలకు సంబంధించింది కాదు, అంతకు ముందు నుంచే ఉంది. ఇది ఒక సైద్ధాంతిక పరమైన విభేదాలు అనేలాగా అనిపిస్తుంది. ఏంటంటే ఒకటేమో ఫ్యూడలిస్టులు అనుకోవచ్చు, ఇంకోటేమో ప్రోగ్రెసివ్ పీపుల్ అనుకోవచ్చు. సో ఫ్యూడలిస్టుల్లో ఒకే కులం వాళ్ళు ఒకే పార్టీ వాళ్ళు ఉంటారని లేదు, ప్రోగ్రెసివ్ పీపుల్లో ఒకే కులం ఒకే పార్టీ ఉంటారని లేదు. జస్ట్ రెండు సిద్ధాంతాల పరంగా చూస్తే ఒకటి ఫ్యూడలిస్టులు, ఒకటి ప్రోగ్రెసివ్ పీపుల్. ఫ్యూడలిజం కలిగి చూస్తే వీళ్ళ ఇది ఎలా ఉంటుందంటే, let's say మన ఊళ్ళో కానీ తన చుట్టుపక్కల ఉన్న జనాల్లో వాళ్ళలో ఉన్న బలహీనతలు ఏంటి అని అనేది గుర్తిస్తారు. సో అతనికి మందు తాగటం అనో లేకపోతే జోదం ఆడటం అనో ఇవి బలహీనతలు అనుకోండి, వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. చేసేసి అతను పూర్తిగా అలా వ్యసనపరుడిగా మార్చిన తర్వాత తము లోపరుచుకుంటారు. లోపరుచుకొని నువ్వు వెళ్ళి వాళ్ళ మీద బాంబు వేసిరా, వాళ్ళని నరికిరా అంటే చేసేసి రావాల్సిందే. కాకపోతే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది, అదిగో నమ్ముకున్న వాళ్ళకి చేస్తున్నారు అనిపిస్తుంది. కానీ జరిగింది ఏంటి, ఒక బానిసలాగా చేసుకున్నారు వాళ్ళలోని బలహీనతలను యూజ్ చేసుకొని. ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం, వాళ్ళని వాళ్ళు తిట్టమంటేనే మేము తిట్టాము, వాళ్ళు స్క్రిప్ట్ రాసిచ్చేనే మేము బూతులు తిట్టాము. ఇప్పుడు 50-60 ఏళ్ళు ఉన్నోళ్ళు కూడా ఒకళ్ళు రాసిస్తే మేము బూతులు తిట్టాము, ఆడవాళ్ళని కూడా తిట్టాము అని చెప్పుకుంటున్నారు అంటే ఏ రేంజ్లో అలా ఆ వ్యవస్థలో వర్క్ అయింది అని అనేది మీరు ఒకసారి ఆలోచించండి. సో అలాంటి ఫ్యూడల్ భావజాలము అని అనేసి. ఇంకోవైపు ప్రోగ్రెసివ్ మైండ్ సెట్, ఇదేంటంటే వీళ్ళు కూడా ఈ తన చుట్టూ ఉన్న జనాల్లో కానీ వాళ్ళల్లో బలం ఏంటి అని అనేది గుర్తిస్తారు. ఇదివరకు ఫ్యూడలిజంలో బలహీనత గుర్తిస్తారు, ఇక్కడ బలం ఏంటి ఏంటంటే ఒకవేళ రైతులు ఉన్నారనుకోండి, ఆ వ్యక్తికి దుక్కి దున్నటం ట్రాక్టర్ తోలటం బాగా వచ్చు అనుకోండి, నా దగ్గర 10 ఎకరాలు ఉంది, నీకు దుక్కి దున్నటం ఈ పనులు చేయడం బాగా వచ్చు, ఒక 2 ఎకరాలు నీకు కౌలుకు లేకుండా పెట్టుబడి సాయం పెట్టి నీకు ఇస్తాను, మా 10 ఎకరాల్లో కూడా పని చేయి, ఇద్దరం కలిసి పని చేద్దాం, ఇద్దరం కలిసి ఎదుగుదాం. అలాగే ఏదన్నా బిజినెస్లో కూడా నాకు పని చేయటం ఎక్కువ కుదరట్లేదు, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ నా దగ్గర ఉంది, సో నువ్వు వర్కింగ్ పార్ట్నర్గా జాయిన్ అయ్యేసేయి, నీకు డబ్బు పని లేకుండా ఇది వస్తుంది, ఇద్దరం కలిసి ఎదుగుదాము. సో ఈ టైప్ ఆఫ్ జనాల్ని అప్లిఫ్ట్ చేయటం అనమాట, జనాల్ని చైతన్యపరచడం. సో ఇది ఫ్యూడలిస్టులకి ఈ భావజాలం నచ్చదు అనమాట. జనాల్ని చైతన్యపరిచినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు ఎదిగినప్పుడు వీళ్ళు చెప్పిన మాటలు వినరు, బానిసలుగా పడి ఉండరు అనమాట. మీరు అడిగారు కాబట్టి ఇది కమ్మ వాళ్ళని ఇది అంటున్నారు అని అనేది చూస్తే, దాన్ని ఇంకోలాగా కూడా చూస్తే వేరే కారణం కూడా ఉండి ఉండొచ్చు అని అనేసి నేను అనుకుంటున్నాను.
ఏంటది?
ఏంటంటే కమ్మవారి వారి బుక్స్లో కానీ వాళ్ళ సభల్లో కానీ చూస్తే స్వతంత్రానికంటే పూర్వమే అసలు గ్లోబలైజేషన్ ఇవన్నీ లేకముందే విద్య యొక్క ఆవశ్యకతను వాళ్ళు మెయిన్గా గుర్తించారు.
గుర్తించారు.
సో వాళ్ళు ఫస్ట్ మీటింగ్స్ పెట్టినప్పుడు కానీ వాళ్ళ బుక్స్లో కూడా ప్రింట్ అయ్యి ఉన్నాయి అనమాట 1900 ఆ టైంలోనే.
వాళ్ళు స్టాటిస్టిక్స్ తోటి కూడా పెట్టించారు. ఏంటి, ఇప్పుడు దాదాపు 100 గ్రామాలు ఉంటే 100 గ్రామాలకి కేవలం 20 గ్రామాలలో కూడా స్కూల్స్ అనేవి లేవు. భవిష్యత్తులో విద్య అనేదే ప్రధానమైన ఆయుధం. ఇప్పుడు వ్యవసాయము ఇవన్నీ కావచ్చు, ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఎదగాలి అంటే విద్య అనేది ముఖ్యము. సో కాబట్టి ఇక మీదట ఇప్పటిదాకా ఏదైతే గుళ్ళు ఆలయాలు కట్టారో ఈసారి నుంచి ప్రయారిటీగా విద్యాలయాలు కట్టాలి. అది సకల జనుల కోసం ఉపయోగపడాలి, అది ఒక కమ్మవారికనే కాదు, సకల జనుల కోసం ఉపయోగపడాలి. విద్యాలయాలే దేవాలయాలు అని అనేసి క్లియర్ కట్ స్టేట్మెంట్ ఇచ్చి స్టాటిస్టిక్స్ ఇచ్చి వాళ్ళ బుక్స్ కూడా ఆల్రెడీ దొరుకుతాయండి, అప్పుడు ప్రింట్ అయినాయి, ఇది ఇచ్చారనమాట మీకు.
ప్రజలే దేవుళ్ళని కూడా ఎన్టీఆర్ గారు కూడా
అది ఆ తర్వాత ఎన్టీఆర్ గారు చెప్పారు. వీళ్ళు 1900లోనే అది స్టేట్మెంట్ ఇచ్చి ఇది చేశారు. ఆ తర్వాత వీళ్ళు స్కూల్స్ ఏర్పాట్లు ఇవన్నీ కూడా చాలా చేశారు. ఆ తర్వాత ఒక 8 years or 9 years 1920-21 ఆ టైంలో మళ్ళీ వీళ్ళు ఒక సర్వే లాంటిది చేసేసి వీళ్ళ సభల్లోనే మళ్ళీ స్టాటిస్టిక్స్ ప్రజెంట్ చేసుకున్నారు. ప్రజెంట్ చేస్తే అప్పటికి ఆ 10 ఏళ్లలోనే 16% ఎడ్యుకేషన్ లిటరసీ పెరిగిందనమాట వీరి కమ్యూనిటీలో, కమ్మ కమ్యూనిటీలో.
ఓకే.
అలాగే మిగతా కమ్యూనిటీస్లో కూడా పెరిగింది. వీళ్ళు కమ్మ వాళ్ళు టాప్ 2 అయ్యారు. అప్పుడు మద్రాసు ప్రెసిడెన్సీ ఉంది కదా, అందులో ఏ కులం వాళ్ళు ఎక్కువ చదువుకున్నారు అనే స్టాటిస్టిక్స్లో రెండో కులం వాళ్ళు వీళ్ళు కమ్మవారు అయ్యారనమాట.
కమ్మ కులం.
ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు ఫస్ట్ వేరే కులం వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు తర్వాత ఉన్నారు అనమాట. సో ఆ తర్వాత ఆ విధంగా వీళ్ళు విద్యాలయాలు ఏర్పాటు చేయటం అందరికీ అవసరమని, సకల జనుల కోసము అని అనేసి. మీకు చూస్తే ఎల్ఆర్జీ నాయుడు గారు ఫస్ట్ మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజనము ఇదని అనేది తీసుకొచ్చింది ఎల్ఆర్జీ నాయుడు గారే అనమాట అప్పట్లో.
ఓకే.
అప్పటికి మిగతా చోట్ల ఎక్కడా లేదు. ఆయన సొంతగా ఏర్పాటు చేసిన స్కూల్స్లో పక్క ఊళ్ళ నుంచి పిల్లలు రావటానికని ఇలా ఏర్పాటు చేశారు. అలాగే అప్పట్లోనే ఆయన దాదాపు 40 ఎకరాలు 50 ఎకరాలు బాలికల స్కూల్స్ కోసం డొనేట్ చేశారు. మీకు ఆ కాలంలో అసలు బాలికలు చదువుకోవటము అని అనేది అసలు మామూలుగానే లిటరసీ తక్కువ ఉంది, ఆడపిల్ల అనేది లేదు.
అవును, ఆడబిడ్డ బయటికి రావటం అంటూ జరగదు.
అలాంటి టైంలోనే మహిళల కోసం అని అనేసి ఇది ఏర్పాటు చేసి దానికి డొనేషన్ చేసేసారు. మీకు ఆ తర్వాత మనకి చూసుకున్నా కానీ ఆంధ్ర లయోలా కాలేజీ, దానికి కూడా మొత్తం అది క్రిస్టియన్ మిషనరీది ఇదైనా కానీ దానికి ఫండింగ్ కానీ, అలాగే ఆ రోజు భూ సమీకరణ ఇదంతా చేసింది ఆయన కాట్రగడ్డ వాళ్ళు ఉన్నారు. అలాగే సుజన వాళ్ళ తాతగారు వాళ్ళు కూడా ఉంటారు. ఈ కాట్రగడ్డ వాళ్ళది దాదాపు వాళ్ళ కుటుంబంలోనే 6గురో ఏమో మొన్న స్వతంత్ర మహోత్సవం అని అనేసి మోడీ గారు ఇదంతా చేశారు కదా, అప్పుడు వీళ్ళ కుటుంబంలో 6గురికి పత్రాలు ఇచ్చారు, సన్మానాలు ఇవన్నీ కూడా ఇది చేశారనమాట.
ఓకే.
అది ఆంధ్ర లయోలా కాలేజ్ కానీ, అలాగే Guntur medical college, Guntur medical college కూడా డొనేషన్స్ ఇదంతా. అందరికీ కాకినాడ ఇది రంగరాయ మెడికల్ కాలేజ్, అది కూడా 1950s ఆ టైంలోనే ఏర్పాటైంది అనమాట. దానికి కూడా డొనేషన్ వచ్చేసరికి అదే అమ్మవారు ముళ్ళపూడి ఆయన. అలాగే మీరు చూస్తే ఈయన గుంటూరులో పాటిబండ్ల సీతారామయ్య గారు, ఆయన కూడా స్కూల్స్ ఇవన్నీ పెట్టారు. మీకు లాంలో అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది కదా, ఫస్ట్ ఆయన ఇనిషియేషన్ తోటే అది ఏర్పాటైందనమాట. మనకి ఇప్పుడు స్టేట్ విభజన తర్వాత అదే ఎన్జీ రంగా యూనివర్సిటీ ఇదైంది. అలాగే మీకు ఇంకా ప్రైవేట్ యూనివర్సిటీస్ ఇవి తీసుకున్నా కానీ మీకు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో దీంట్లో ఫస్ట్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ ఇది అంటే ఈయన వెలగపూడి సిద్ధార్థ కాలేజీ. అలాగే ఫస్ట్ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కూడా వాళ్ళదే. ఆ తర్వాతే సిద్ధార్థ అకాడమీ దాన్ని గవర్నమెంట్ తీసుకొని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ కింద మార్చేసింది. అలాగే ఫస్ట్ ఫార్మాసిటికల్ కూడా సిద్ధార్థ ఇదే.
హ్మ్. హ్మ్.
అలాగే అంతెందుకు ఈ రోజు కూడా మీరు ఆంధ్రప్రదేశ్లో డీమ్డ్ యూనివర్సిటీలు తీసుకుంటే డీమ్డ్ యూనివర్సిటీలు నాకు గుర్తున్నంతలో 5 ఉన్నాయి.
హ్మ్.
సత్యసాయి ఒకటి, అలాగే KL Koneti Lakshmaiah and Gitam and MB Mohan బాబుది, అలాగే విజ్ఞాన్.
అవును. హ్మ్. ఓకే.
సో 5లో 4 వచ్చేసరికి వీరిదే అయింది. కమ్మవారి యూనివర్సిటీలో డీమ్డ్ యూనివర్సిటీలుగా ఇది అవుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అంతెందుకు ఇది గ్రంథాలయ ఉద్యమం కూడా ఇది చేసింది ఆయన పాతూరి, ఆయన గుంటూరు ఆయన కూడా.
ఓకే.
ఆయన అప్పుడు లైబ్రరీ, మన ఆంధ్ర లైబ్రరీ యాక్ట్ తీసుకురావడానికి కారణం కూడా ఆయనే.
హ్మ్.
అలాగే ఇది బోట్ లైబ్రరీస్ అనేసి ఇవన్నీ స్టార్ట్ చేసి ప్రతి చోట లైబ్రరీలు ఉండాలి ప్రతి గ్రామాల్లో కానీ ఇదంతా. సో జనాల్లో చైతన్యం అనేది రావాలి, ఎడ్యుకేషన్ అనేది ఇంపార్టెంట్ అని అనేసి కూడా ఆయనే చేశారు.
ఓకే.
అలాగే త్రిపురనేని రామస్వామి చౌదరి గారు, ఆయన కూడా అంతే కదా, ఎడ్యుకేషన్ మీద దీని మీద ఇదంతా చేస్తూ ఉండేశారు.
హ్మ్.
సో ఇవన్నీ కలగలిసి ఏంటంటే ఇలా ఎడ్యుకేషను దీంట్లో వీళ్ళు ఎక్కువగా ఇది చేయటము, అందరినీ చదువుకునేలాగా ఇది చేయటము, మీకు అందులో కూడా అన్ని కులాల వాళ్ళు వచ్చి చదువుకోవటము, అన్ని కులాల వాళ్ళు ఎదగటము ఇదంతా ఉంది.
హ్మ్.
అలాగే ఈవెన్ కమ్మ హాస్టల్స్లో కూడా వేరే కులాల వాళ్ళు కూడా వచ్చి ఉండేవాళ్ళు, వచ్చి చదువుకునేవాళ్ళు.
ఓకే.
అలాగే మీకు స్కాలర్షిప్లు కూడా ఇస్తూ ఉండేవాళ్ళు అప్పటి నుంచి, వాటికి కూడా మిగతా కులాల వాళ్ళకి కూడా అందిస్తూ ఉండేవాళ్ళు. మీకు ఉదాహరణ చెప్పాలంటే ఈయన ఖమ్మం జిల్లా ఫస్ట్ మినిస్టర్ వచ్చేసరికి శీలం సిద్ధారెడ్డి గారు అని అనేసి ఉంటుంది ఆయన పేరు.
హ్మ్.
ఫస్ట్ మినిస్టర్ ఆయన ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఖమ్మం కమ్మాస్టల్లో ఉండే చదువుకున్నాను అని అనేసి ఆయన ఒకసారి చెప్పారనమాట. ఆయనే ఫస్ట్ I think ఆయన నీటిపారుదల శాఖలోనో ఏదో నీటిపారుదల శాఖ మంత్రిగానో ఏదో చేశారు. ఆ తర్వాత అదే వారసత్వం కంటిన్యూ చేస్తా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నీటిపారుదల చేశారు అనుకుంటా చంద్రబాబు నాయుడు గారి హయాంలో.
హ్మ్. హ్మ్.
సో ఇలా ఇదంతా చూస్తూ ఉండేసరికి ఈ విధంగా విద్య అనేది మీరు ఈరోజు చూసుకుంటే ఏ మిడిల్ క్లాస్ వ్యక్తి కానీ లేకపోతే చిన్న స్థాయి వ్యక్తి కానీ ఎదగాలి అంటే ఫస్ట్ ఆయుధం విద్యే.
కరెక్ట్. 100%.
అంతకు మించిన బెస్ట్ వే అనేది ఇంకొకటి లేనే లేదు.
అవును.
అది వీళ్ళు గ్లోబలైజేషన్ కంటే ముందే చూసి ఈ విధంగా విద్యాలయాలు పెట్టి ప్రోత్సహించడము, అందరికీ సహకరించడము అనే ఆ విధానం వల్ల ఈ కమ్మవారి మీద ఇటువంటి ఫ్యూడలిస్టులు ఇటువంటి ఆరోపణలు కానీ ఇటువంటి విష ప్రచారాలు కానీ చేస్తుండి ఉండొచ్చు అని అనేది నేను ఒకటి అనుకుంటా ఉంటాను.
హ్మ్. అంటే హ్మ్.
అందరూ ఎడ్యుకేట్ అయిపోతే మనల్ని ప్రశ్నిస్తారు, ఆ ప్రశ్నించడం అనేది ఉండకూడదు, మనకు బానిసల్లాగా ఉండాలి అనే ఈ ఫ్యూడలిస్టులు
ఫ్యూడల్ భావజాలం ఏదైతే ఉందో అది ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి అభివృద్ధి నిరోధకంగా మాట్లాడతారంటారా?
అంతే అసలు ఫ్యూడలిస్టులు కామెంట్ చేస్తున్నారు అనేది మనకు అర్థమైపోతుంది.
హ్మ్.
ఫ్యూడలిస్టులు ఎందుకు చేసేది, వాళ్ళకి ఫస్ట్ వచ్చే కోపం ఎందుకంటే ప్రజలు మా దగ్గర బానిసలుగా ఉండాలి, బానిసలుగా లేని టైంలోనే కోపం వస్తుంది. సో బానిసలుగా లేకుండా ఎప్పుడు పోతారు వాళ్ళు?
హ్మ్.
చైతన్యవంతులు అయినప్పుడు.
అవును.
ఆ చైతన్యవంతము అలాగే తమ కాళ్ళ మీద తాము నిలబట్టము అనేది ఎప్పుడు జరుగుద్ది? ఆర్థికంగా సామాజికంగా నిలదొక్కున్నప్పుడే.
అవును.
ఆర్థికంగా నిలదొక్కుకోవాలంటే విద్య ఒకటే ప్రధాన ఆయుధం. ఆ విద్యనే వీళ్ళు ఇక్కడ నుంచి ఇది వీరిలో ఎక్కువ మంది ఇలా ప్రమోట్ చేస్తున్నారు, అందుకనే ఉద్దేశంతో వీరి మీద ఈ రకమైన విష ప్రచారాలు ఇవన్నీ చేస్తున్నారేమో అని అనేసి అనుకోవచ్చు. మీకు ఆ తర్వాత సామాజికంగా కూడా చూసినా కానీ చాలామంది మన ఆంధ్రప్రదేశ్లో చెప్తూ ఉంటాం, మనకి దేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారు మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తి అనేసి మనం గర్వపడతాం.
హ్మ్. అవును. అవును.
కానీ అదే దామోదర సంజీవయ్య గారు ఎంత దీనంగా లాల్ బహదూర్ శాస్త్రి గారికి లేఖ రాశారు. ఇక్కడ కొంతమంది ఫ్యూడలిస్టులు అందరూ కలిసేసి మొత్తము ఆడుకొని నన్ను ఈ రకంగా హింసిస్తున్నారు అని అనేసి ముఖ్యమంత్రి హోదాలో ఉండే దామోదర సంజీవయ్య గారు లాల్ బహదూర్ శాస్త్రి గారికి అధికారికంగా లేఖ రాశాడండి. రాష్ట్ర ప్రభుత్వ అధికార ముద్ర వేసి. మరి ఆయన ఆ రోజు చేసిన ఆరోపణ నీలం సంజీవ్ రెడ్డి గారి మీదే, నీలం సంజీవ్ రెడ్డి గారి మీద, అలాగే అందులో ఉన్న కొంతమంది మీద పెట్టేసి వీళ్ళందరూ కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ఫ్యూడల్ భావజాలంతో మమ్మల్ని ఇలా అణిచివేస్తున్నారు అని అనేసి ఆయన ఒక ముఖ్యమంత్రి ఆ స్థాయిలో చెప్పాడంటే ఏ రేంజ్లో ఉంటుందో చూడండి.
ఓకే.
మీకు అంతెందుకు, జగ్జీవన్ రామ్ గారు కూడా ఒకసారి ఢిల్లీలో పార్లమెంట్ ఎదుటే మీడియా సమక్షంలో, నాకు ఇప్పటికీ వీడియోస్ ఉంటాయి, ఆయన ఏడుస్తానే చెప్పాడు కదా, జగ్జీవన్ రామ్ గారు దళిత నేత, పెద్ద నేత, దేశవ్యాప్తంగా నేనే చెబుతారు.
అవును. అవును. అవును.
అదే వ్యక్తి ఏమని చెప్తున్నాడు, నీలం సంజీవ్ రెడ్డి కులాహంకారము కుల దూరంకారాలు చేసిన పనుల వల్లే నా పరిస్థితి ఎలా అయింది అని అనేసి ఏడుస్తూ చెప్పుకున్నాడు. ఆయన ఒక్కరనే కాదు అలా చేసింది, అలాంటి వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, అన్ని కులాల్లో ఉండొచ్చు. అది ఒక ఫ్యూడల్ భావజాలం అనమాట. వీళ్ళని ఒకళ్ళని ఎదగనీయకూడదు, మన ముందు ఒకళ్ళు నుంచోకూడదు, బానిసలుగా ఉండాలి అంటే వాళ్ళు ఎంత పెద్ద స్థాయిలోకి వెళ్ళినా కానీ ఇలా ఉండాలి అని అనేసి. మీకు అంతెందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఎందుకు సస్పెండ్ చేసింది? చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఫ్యూడలిస్టులు అందరికీ ఎగనెస్ట్గా వెళ్ళేసి ఒక దళిత వ్యక్తిని జడ్పీ చైర్మన్ చేశారండి, కుతూహలమ్మ గారిని చిత్తూరులో.
ఓకే.
మీకు ఆ రోజు ఏంది, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే, ఆయనకు అప్పుడు 26, 27 చాలా చిన్న ఆయనే కదండి అప్పట్లో.
ఓకే. 27.
ఆ ఏజ్లో ఉండేసి ఇంతమంది ఫ్యూడలిస్టులకి వీళ్ళందరికీ వ్యతిరేకంగా వెళ్ళి ఒక దళిత వ్యక్తిని జడ్పీ చైర్మన్గా చేశారు. దాంతో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేశారు.
ఒక రకంగా అప్రిషియేట్ కదా చేయాలి.
సస్పెండ్ చేస్తే ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు వాళ్ళందరూ అసలు నిజం ఏంటి ఏంది అని అనేది తెలుసుకొని ఆ తర్వాత సస్పెన్షన్ లేకుండా చేశారు. మీకు అదే బాటలోనే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని చూస్తే మీకు ఫస్ట్ దళిత లోక్సభ స్పీకర్ బాలయోగి గారిని చేసింది చంద్రబాబు నాయుడు గారే కదా. ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మహిళా దళిత స్పీకర్ని ప్రతిభా భారతి గారిని చేసింది చంద్రబాబు నాయుడు గారే కదా.
అవును. అవును.
మొన్న వాళ్ళ అమ్మాయిని కూడా ఎమ్మెల్సీ కావాలి గ్రీష్మ గారు ఇది చేశారు.
అవును. అవును. గ్రీష్మ గారు.
మీకు అలా చూస్తే ఆ రోజు ఆయన చంద్రబాబు నాయుడు గారు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడే దళితుడు కేఆర్ నారాయణ గారు రాష్ట్రపతిగా అయింది.
అవును.
మీకు ఆ తర్వాత అబ్దుల్ కలాం గారు తన బుక్లోనే రాసుకున్నారు, తాను రాష్ట్రపతిగా అవడానికి ముందు ఫోన్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఆయనే ఇదంతా ఇనిషియేట్ చేశారు ఇదంతా. అంతేందుకంటే ఈ రోజు కూడా ఫస్ట్ దళిత సిఎస్ కూడా కాకి మాధవరావు గారు, అది కూడా చంద్రబాబు నాయుడు గారే. అలాగే అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలకి రిజర్వేషన్లు ఇదంతా తీసుకొచ్చేసేసి ఈరోజు మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూడండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్ని పార్టీ తీసుకోండి, 55 ఏళ్ళు 60 ఏళ్ళు పైబడిన బీసీ నాయకులను తీసుకుంటే వాళ్ళ మూలాలు అందులో 70% నేతల మూలాలు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాయి, తెలుగుదేశం పార్టీలోనే ఉంటాయి.
అవును.
ఆ విధంగా బీసీలను అప్లిఫ్ట్ చేయటం ఇదంతా. మొన్న చూస్తే మీరు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అదే బీసీ రిజర్వేషన్లు తగ్గించారు. సో ఇవన్నీ ఇలా కంపేర్ చేసుకుంటా ఇది చూస్తే ఇది తెలుగుదేశం వైసీపీ ఇది అని కాదు, అసలు తెలుగుదేశం వైసీపీ అనేవి లేకముందే ఇది ఉంది. ఇది ఒక భావజాలం, ఫ్యూడలిస్టులు వర్సెస్ ప్రోగ్రెసివ్ పీపుల్. ఫ్యూడలిస్టులో చాలా కులాల వాళ్ళు ఉండొచ్చు, ప్రోగ్రెసివ్ పీపుల్లో చాలా కులాల వాళ్ళు ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటంటే ఈ ప్రోగ్రెసివ్ పీపుల్లో మీరు కమ్మ అనే టాపిక్లో అడిగారు కాబట్టి ఇందులో కొంతమంది కమ్మవారు ఇలా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ పెట్టేసి మిగతా సకల జనులు అందరినీ అప్లిఫ్ట్ చేయటం, వాళ్ళకి విద్య ఇదంతా ఇవ్వటం, దీంతో చైతన్యం వచ్చేసి వీళ్ళు క్వశ్చన్స్ రైజ్ చేయటం, అడగటము, ప్రశ్నించడం ఇవన్నీ తెలుస్తుంది కాబట్టి మాకు బానిసలుగా ఉండరు అనే ఉద్దేశంతో ఫ్యూడల్ భావజాలంతో. మీకు దీన్నే వేరే కొందరు రచయితలు ఇంకోలాగా చెబుతారు. ఏంటంటే చేపలు ఇవ్వటం ఒకటి, చేపలు పట్టించడం నేర్పడం ఒకటి.
పట్టడం.
సో ఫ్యూడల్ భావజాలం ఏంటంటే చేపలు ఇవ్వటం, నీకు ఏ రోజుకి ఆ రోజు నువ్వు చేయి చాపాలి, నీకు ఇవ్వాలా, సో నువ్వు బానిసగా ఇది.
ఎస్.
రెండోది ప్రోగ్రెసివ్ మైండ్ సెట్ భావజాలం ఏంటంటే చేపలు పట్టించడం నేర్పితే ఆటోమేటిక్గా తర్వాత ఒక 2 రోజుల తర్వాత నీ దగ్గరకు రావాల్సిన పని లేదు, నీ దగ్గరకు రాడు, నీ మాట వినాల్సిన పని కూడా లేదు.
అవును.
కృతజ్ఞత అనేది ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. కానీ ఇక్కడ ఏంటిది, డిపెండెన్సీ అనేది ఉంటుంది. సో ఇది అటు పాత భాషలో చూసుకున్న ఫ్యూడల్ అండ్ ప్రోగ్రెసివ్ అని, కొత్త ఈ రచయితల భాషలో చూసుకున్నా కానీ ఇది చేపలు పట్టడం ఇది అనేసి. అలాగే ఇదంతా చెప్పింది కూడా ఎవరు, ఫ్యూడలిస్టులు ఇదంతా ఇలా చేశారు అనేసి సాక్షాత్తు మన రాష్ట్ర నాటి ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారి అధికారికంగా రాసిన లేఖలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న చాలా ఇన్సిడెంట్స్ మీకు కనపడతా ఉంటాయి. అలాగే ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఏ విధంగా ఇవన్నీ ఎస్టాబ్లిష్ అయినాయి ఇవన్నీ చూస్తూ ఉంటారు. సో వీటన్నిటిని బేస్ చేసుకుని ఇది అని అనేసి అది.
Thank you sir.
Thank you.